నమస్కారం అండి. మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. మనం చెప్పుకుంటున్న కార్తీక పురాణంలో ఈరోజు 16వ రోజు 16వ అధ్యాయం మొదలుపెట్టే ముందు మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే jeevitham sukhamayam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా మేము వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే మా వీడియోస్ లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవుతుంది. సో మనం ఈరోజు 16వ అధ్యాయం ప్రారంభిద్దాం. స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నాడు, ఓ రాజా, కార్తీక మాస దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యమైనది. ఎవరు కార్తీక మాసమందు తమ శక్తి ఉన్న దానము చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయవారు చక్రవర్తిగా పుట్టెదరు. ఆ విధముగానే నెల రోజుల్లో ఏ ఒక్క రోజు విడవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములను నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమనర్చి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యముతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారు పుత్ర సంతానాన్ని కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతానం నష్టము జరగదు. పుట్టిన బిడ్డల చిరంజీవులై ఉందరు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠమును సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని ఉంచిన నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమగును. ఆకాశ దీపమును పెట్టువారు సాలిధ్యానము గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారు లేక దీపం పెట్టిన వారిని పరిహాసము ఆడువారు చుంచు జన్మమెత్తుతురు. ఇందులో ఒక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడవుట. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మాతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేస్తున్నాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపము ఉంచిన వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా.
రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయమును ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెట్టెదము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును తోడుకొని వత్తుము రెండు అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై సాలిధ్యానము నుంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా పెళపెళమను శబ్దం వినిపించినది. అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లా చెదురైపడి ఉండెను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి. ఇంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతనిని చూచి, ఓయి, నీవెవడవు? నీవు స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమని ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యము ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులవుటచే వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములు చేయక మెలిగితిని. నేను నా పరిహారములో కూర్చుని ఉండ సమయమున ఏ విప్రుడు వచ్చి నన్ను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండెడివాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండబెట్టుచుండెడివాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుండెడివాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారు కానీ నన్నెవరూ మందలింపు లేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకుండా పోయింది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. అంత దుర్మార్గుడినై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలు యందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్షమెత్తి కీకారణ్యమునందు కూడా నేను చేసిన పాపములకు పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వల్ల స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానమైతిని. నా కర్మలన్నీ మీకు తెలియజేస్తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ నమితాశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుటనే ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశ దీపం ఉంచిన మనుషునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా గలదా? ఈ జగమున నెల్లరూ నెట్టుల కర్మబంధములు కలుగును, అది నశించు ఎట్లు? నా ఈ సంశయ బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునులందరిలోనూ తమలోనొకడగు అంగరీష మునితో, స్వామి, మీరే అతని సంశయము తీర్చగల సమర్థులు గాని వివరింపుడని కోరి అంత నంగరీషుడిట్లు చెప్పుచుండెను. షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తము. విన్నారు కదండి 16వ రోజు పారాయణం ఇది. మళ్ళీ రేపు 17వ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.